హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాల్టి వీడియో అయితే చూస్తున్నారు కదా, చెట్లు వీడియో అండి. ఎవరైతే చెట్లు నాటాలి అని అనుకుంటున్నారో ఇది మంచి సమయం అండి. మంచిగా వర్షాలు పడుతున్నాయి కదా, అప్పుడప్పుడు చినుకులు పడినా సరే మనం ఏవైనా విత్తనాలు చల్లినా అలాంటివన్నీ కూడా చక్కగా వస్తాయి అన్నమాట. మీరందరూ కూడా చక్కగా ఈ టైంలో ఎవరైనా చెట్లు నాటుకోవాలన్నా ఈ టైంలో నాటేసేయండి, చక్కగా బ్రతుకుతాయి అన్నమాట మళ్ళీ సమ్మర్ వరకు కూడా. ఇంకా చెట్లు వీడియో పెట్టి చాలా రోజులైంది కదా, అందుకే మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చేసాను. మన చెట్లు వీడియో అయితే చూసేసేయండి. చూడండి, తొట్లలోనే మందారం చెట్లని ఎంత చక్కగా గ్రో చేసుకోవచ్చు అనేది మన వీడియోస్ ఎగ్జాంపుల్ అనమాట. ఓన్లీ ప్లేస్ ఉంటేనే కాదండి, ఇట్లా తొట్లల్లో కూడా మనం పెట్టుకొని చక్కగా చెట్లను అయితే పెంచుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత హెల్తీగా ఉన్నాయో చెట్లన్నీ కూడా, చక్కగా పూలు అయితే పూస్తున్నాయి. ఇంకా మా అమ్మనే ఈ వీడియో అంతా కూడా తీసిందనమాట. చూడండి, కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా ఏమనుకోకండి. చూడండి, చెట్లు కూడా చక్కగా పూలన్నీ ఎంత బాగా పూసాయో. అసలు మార్నింగ్ మార్నింగే లేవగానే ఈ ఫ్లవర్స్ అన్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మా అమ్మకి రోజు మార్నింగే ఇదే పని అనమాట. చాలా హ్యాపీగా చేసుకుంటుంది మా అమ్మ అయితే. ఇంకా రకరకాల చెట్లు ఒకదానికి ఒకదానికి ఒకటి ఇట్లా పెంచుతా పోతుంది అనమాట. ఈ డబ్బాలు చూస్తే మీకు అర్థమైందా అండి? లిక్విడ్ డబ్బాలు ఉంటాయి కదా, అవి అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఏ వేటిని అయితే ఊరికే పోనివ్వదనమాట. ఏ కూరగాయలు కానీ అన్నిటిని కూడా యూజ్ చేసేస్తారు. By the way, first time ఎవరైనా చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ చెట్ల videos అయితే మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయండి, అవన్నీ కూడా చూడకపోతే ఒకసారి చూసేసేయండి. అలాగే విత్తనాలు ఎలా వేస్తారు, చెట్లు ఎలా నాటుతారు, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట మన ఛానల్లో. ఇవన్నీ కూడా విత్తనాలు వేసినవే అండి. ఆల్రెడీ నేను సమ్మర్లో పెట్టాను కదా వీడియో, అప్పుడు వేసిన విత్తనాలకి ఆకుకూర చూడండి ఎంత బాగా వచ్చిందో. తోటకూర, అలాగే గోంగూర, అలాగే పాలకూర చూస్తున్నారు కదా చక్కగా వచ్చింది. అట్లా మా పిల్లలు మా అమ్మ అందరం కలిసి వేసామన్నమాట సమ్మర్లో. అలా వచ్చినవి అనమాట ఆకుకూరలు అయితే. ఈ మందారం చెట్లన్నీ కూడా ఒకదానికి ఒకదానికి ఇట్లా చెట్లు ఉన్నాయి కదండి, ఏదైనా కొమ్మ తుంచామనుకోండి ఆ కొమ్మని ఆ చెట్టు పక్కనే పెట్టేస్తుంది అనమాట. అక్కడే నాటేసి ఒక చిన్న రాయి పెట్టేస్తే చక్కగా పెరిగిపోద్ది అనమాట. చెట్టు పెరిగిన తర్వాత మళ్ళీ ఇంకో తొట్టులోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఎందుకంటే అదే తొట్టులో ఉన్నప్పుడు గ్రో అవ్వడానికి కొంచెం కష్టం కాబట్టి. ఇంకా అలాగే కనకాంబరం చెట్లు, కొమ్మ కనకాంబరము అలాగే మామూలు వేర్లతో ఉన్న కనకాంబరము రెండు రకాలుగా కూడా ఉన్నాయండి. ఈ గంధం మందారము అలాగే ఎర్ర మందారాలు అయితే బాగా బ్రతుకుతున్నాయని చెప్పాలి, అందుకే ఇవే ఎక్కువ ఎక్స్టెండ్ అవుతున్నాయి.
చూడండి, కనకాంబరం పువ్వులు అయితే ఎన్ని పూసినాయో. ఇవన్నీ కోస్తే కనుక ఖచ్చితంగా ఒక మూర పువ్వులు అయిపోతాయండి. అంత బాగా వచ్చినాయి అనమాట ఈ పువ్వులన్నీ కూడా. ఇంకా మా అమ్మ ఎక్కువగా పూల చెట్ల మీదే కాన్సన్ట్రేట్ చేస్తుంది, కూరగాయలు వీటన్నిటికంటే కూడా. పూలు ఎంతైనా మనము కోసి దేవుడికి పెట్టి పూజ చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. సో ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఒక్క పూల మొక్క అయినా పెంచుకోండి, అలాగే తులసి మొక్కను కూడా కంపల్సరీ పెంచండి. ఇకపోతే కనకాంబరాలు, ఇంకా ఎక్కువ ప్లేస్ ఉంటే కనుక కనకాంబరాలు కానీ, రోజెస్ కానీ, అలాగే మందారాలు కానీ ఇట్లా పెంచుకున్నాం అనుకోండి, రోజు ఆ పూలు మార్నింగే లేసి బయటికి రాగానే మనము ఇట్లా పూల చెట్లు కనపడతా ఉంటే హ్యాపీనెస్ వేరు కదా. సో ఇట్లా పూలన్నీ అయితే పూస్తున్నాయండి. మన ఛానల్లో ఇట్లా వ్లాగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా రాబోయే వ్లాగ్స్ అన్నీ కూడా నర్సరీ వ్లాగ్స్, అలాగే ఇవన్నీ కూడా వస్తాయండి. షాపింగ్ రిలేటెడ్ వ్లాగ్స్ ఇవన్నీ, ఇంకా వరలక్ష్మి వ్రతం ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, ఇంకా ఇవన్నీ కూడా వస్తాయండి, చూసేసేయండి. ఆల్రెడీ నేను షాపింగ్ రిలేటెడ్ వ్లాగ్స్ అన్నీ కూడా పెట్టాను. ఇకపోతే ఇప్పుడు చెట్ల వీడియో పెట్టాం కాబట్టి ఈ చెట్లు గ్రో అవ్వడానికి చాలాసార్లు నేను చెప్పే ఉంటాను, ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ చెట్లన్నీ మంచిగా గ్రో అవ్వాలంటే మనము వేస్ట్ అయిపోయిన కూరగాయలు, అలాగే యూరియా, అలాగే బియ్యం కడిగిన వాటరు, వెన్న తీసిన మజ్జిగ, ఇట్లాంటివన్నీ కూడా వేస్ట్ అవ్వనీయకుండా కుళ్ళిపోయిన ఫ్రూట్స్ ఇట్లాంటివన్నీ, పువ్వులు వాడిపోయినవి, ఆకులు ఇవన్నీ కూడా అందులోనే వేస్తుందండి మా అమ్మ. అవే వాటికి మంచి ఎరువు అనమాట. ఎండలుగా ఉన్నప్పుడు morning evening daily two times water పోయాలి. వర్షాలు అట్లా పడ్డప్పుడు డైలీ వన్స్ అయినా సరిపోతుందండి. కొంచెం చల్లగా ఉన్నప్పుడైనా డైలీ వన్స్ డెఫినెట్గా వాటర్ పోస్తే సరిపోతుంది అనమాట. ఇట్లా ఒకదానికి ఒకటి చెట్లన్నీ కూడా పెంచేసుకున్నామండి. ఇట్లా మిద్దె పైన అంతా రోజు మా అమ్మ మార్నింగ్ లేగానే వెళ్ళి పూలన్నీ కోసి చక్కగా వాటరింగ్ చేసి ఏదైనా పురుగు అట్లా ఉంటే వాటిని కూడా చూసుకొని వస్తుంది అనమాట. ఇకపోతే డ్రాగన్ చెట్టు, సపోటా చెట్టు చూడండి. సపోటా చెట్టు కూడా చాలా పెద్దగా అవుతుంది. కిందనే పుదీనా కూడా ఉంది, చూస్తున్నారు కదా మీరు. పుదీనా అయితే చక్కగా వస్తుందండి. ఈ పుదీనా అయితే బిర్యానీలోకి, అలాగే టీలోకి, అలాగే ఇట్లంతా వాడుతూ ఉంటాం అన్నమాట, పుదీనా చట్నీకి అట్లంతా. ఈ కోడిపుంజు చెట్లు కూడా చాలా బాగుంటాయండి. నా చిన్నప్పుడు నాటుకునే నాటే వాళ్ళము ఆ చెట్లు.
ఈ చెట్ల గురించి.
మళ్ళీ ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే డెఫినెట్గా కామెంట్స్లో అడగచ్చండి. అలాగే వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన వీడియో చూసి ఎవరైనా చెట్లు నాటడం అలా ఇన్స్పైర్ అయ్యి నాటితే చాలా హ్యాపీ అండి నాకు కూడా. నేను కూడా ఇంకా రాబోయే videos ఈ చెట్లు videos అన్నీ కూడా పెడతాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మన వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching, thanks for time. Bye friends.